ప్రస్తుతం మనం ఎల్బీ నగర్కి దగ్గరలో ఉన్నటువంటి చింతలకుంట పశువుల సంతలో అయితే ఉన్నాం. ఈ పశువుల సంతలో అంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని జాతులకు సంబంధించినటువంటి గేదెలు, ఆవులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున పాడి రైతులు ఇక్కడికి వచ్చి పశువుల్ని కొనుగోలు చేస్తూ ఉంటారు, అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఇది మనం చూసుకున్నట్లయితే ఈ పశువుల సంతలో జెర్సీ ఆవు ఒక ప్రత్యేకంగా నిల్ నిలిచింది. ఈ ఆవు చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. నిజంగా చక్కగా మంచి శరీరాకృతితో ఈ జెర్సీ ఆవు అయితే ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలిచింది. ఇది మనం చూసుకున్నట్లయితే పొదుగు కూడా అద్భుతంగా చూడ చక్కగా పొదుగు మనకి ఆ చాలా బాగుంది. పొదుగు కూడా అసలు కలర్ చూసుకున్నట్లయితే నిజంగా జెర్సీ ఆవు కలరు ఇంత అద్భుతంగా ఉంటుందా అన్నట్లుగా అసలు చాలా చక్కగా ఉంది. బెదిరిపోకుండా నిజంగా యజమానులతో కూడా చక్కగా కలిసిపోయేటువంటి గుణం అయితే ఈ జెర్సీ ఆవులకు ఉంటుంది అంటూ చాలామంది పాడి రైతులు అయితే చెప్తూ ఉంటారు. నిజంగా ఈ ఆవును చూసేందుకు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి తరలి వస్తున్నారు. ఈ వీటిని బేరం చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇది రోజుకొచ్చేసరికి ఈ జెర్సీ ఆవు ఒక పూటకి ఐదు నుంచి పది లీటర్ల పాలు ఇస్తుందని, అంటే రోజు మొత్తం మీద పదిహేను నుంచి ఇరవై లీటర్ల వరకు పాలు ఉత్పత్తి చేస్తుంది అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ షెడ్కి సంబంధించినటువంటి యజమాని అయితే తెలియజేస్తూ ఉన్నారు. వీటిని గుజరాత్ నుంచి, హర్యానా నుంచి, ఢిల్లీ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఆవుల్ని ఇక్కడికి వీళ్ళు దిగుమతి చేస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాలకు చెందినటువంటి పాడి రైతులకైతే వీటిని అమ్ముతూ ఉంటారు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, అలాగే తమిళనాడు నుంచి కూడా కొంతమంది ఇక్కడికి వస్తారని, ఇక్కడ పాడి ఆవుల్ని కొని అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు అన్నట్లుగా కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యజమానులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ నిజంగా ఈ జెర్సీ ఆవును చూసుకున్నట్లయితే చాలా చూడముచ్చటగా ఉంది.
Jersey H F mix, H F mix,
okay, ఇది జెర్సీ అలాగే హెచ్ఎఫ్ ఈ రెండు మిక్స్ అయినటువంటి ఒక ఆవు అని దీని ప్రత్యేకత గురించి చెప్తూ ఉన్నారు. నిజంగా దీన్ని చాలా అలంకరణ చేశారు. దీనికి చూడముచ్చటగా అద్భుతంగా అయితే ఉంది. దీని ధర ఎంత ఉండే అవకాశం ఉందనేది మనం మాట్లాడదాం ఒకసారి రండి. ఈ జెర్సీ ఆవు ప్రత్యేకత ఏంటి, ఇది రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తుంది అనేది రవి గారిని అడిగి తెలుసుకుందాం. రవి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. రవి గారు, ఏంటి ఈ జాతి ఏంటి?
H F Jersey mix.
Okay, దీని ప్రత్యేకత ఏంటి అసలు?
ఈ క్వాలిటీ ప్రత్యేకంగా అంటే పాలిచ్చి ఆవు ప్రత్యేకత ఇస్తుంది.
ఓకే, రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది?
పది పది కూడా ఇవ్వచ్చు, పది పది ఇవ్వచ్చు.
ఓకే
ఫ్యాట్ బాగా వస్తుంది. ఇది మిక్స్ అయింది కాబట్టి ఫ్యాట్
ఓకే, అంటే వెన్న శాతం దీని నుంచి బాగా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అంటారు.
వస్తుంది. మిక్స్ అయిన ఆవు కాబట్టి వెన్న శాతం బాగా వస్తుంది.
వీటికి ఫీడింగ్ ఏంటి?
ఫీడింగ్ అన్నీ అన్నట్లాగే గడ్డి, సేమ్ గడ్డి ప్రాసెస్.
ఓకే
కుట్టి దాన వేస్తాం, సొప్ప అన్నీ తింటది, అన్నీ తింటాయి.
ఓకే, అన్ని తింటది. ఓ యజమానితో బాగా కలిసిపోద్దా?
అన్ని ఆటలు మనం నేర్చుకు నేర్చుకుంటే అన్ని ఆటలు అందరూ కలుస్తారు.
ఓకే
ప్రేమగా ఉంటే అన్నీ మనతోటి కూడా కలుస్తాయి.
ఓకే ఓకే ఓకే.
అది లెక్క.
రోజుకి ఎన్ని పూట్ల దీనికి దానా వేస్తారు?
రెండు పూటలు వేస్తాం, రెండు పూటలే, పొద్దున్న సాయంత్రం.
రెండు పూట్ల, మూడు పూట్ల? రెండు పూటలు సరిపోద్ది. ఓకే, సరిపోద్దా రెండు పూట్ల?
రెండు పూటలు ఈజీ సరిపోద్ది.
ఓకే, అంటే గ్రామాల్లో మామూలుగా పశువుల్ని బయటికి తిప్పుతూ ఉంటారు మా దానా కోసం, కానీ వీటిని మీరు షెడ్లోనే కట్టేస్తూ వీటికి దానా వేస్తున్న నేపథ్యంలో రెండు పూటలు దానా సరిపోద్ది అంటారా?
తిప్పు సరిపోద్ది.
ఓకే, అంటే ఇప్పుడు మనం మనుషులు అయితే మూడు నుంచి ఐదు లీటర్ల వరకు నీళ్లు తాగుతూ ఉంటాం.
వాటర్ ఇవి కూడా తాగుతుంటాయి వాటర్ పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం కూడా మూడు మూడు టైంలు తాగుతాం, ఎండాకాలం కాబట్టి.
ఎన్ని లీటర్లు ఎక్కువ? ఓకే ఓకే, వేసవిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు వీటికి?
ఈ పొద్దు మూడు పూటలు నీళ్ళు పెడతాం అంతే.
ఓకే, ప్రస్తుతం మనం పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవు దగ్గర అయితే ఉన్నాం. ఈ ఆవు మిగతా ఆవులతో పోలిస్తే కొంచెం పొట్టిగా అయితే ఉంటుంది. దీని లక్షణాలు ఏంటి, అసలు ఈ పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవుల ప్రత్యేకత ఏంటి, ఇది రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తూ ఉంటుంది, అసలు దీనికి ఎటువంటి దానా ఇస్తారనేది మనం రవి గారిని అడిగి తెలుసుకుందాం.
దా దానా అయితే అన్నీ ఏ టు జెడ్ అన్నిటి దేనికి వేసినా ఇదే దానా.
ఓకే, ఈ పుంగనూరు ఆవు స్పెషాలిటీ ఏంటి?
పుంగనూరు ఇది పాలకు సంబంధించింది కాదు.
ఓకే,
ఇప్పుడు ఈ ఆవు అన్నది గోమాత. గోమాత మన దండం పొద్దున్న తెల్లారితే దేవుడికి ఎలా దండం పెట్టుకుంటామో ఈ ఆవు కూడా దండం పెట్టుకుంటాం. అట్లా ఇంటికి ఇప్పుడు ఈ పుంగనూరు అనే బ్రీడ్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు గెట్ హౌస్లో పెద్ద పెద్దోళ్ళు ఉంటారు కదా, ఇంట్లో పెంచుకోవడానికి డాగు పెట్టుకుండేది లక్షల్లో విశ్వాసంగా పెంచుతాము.
అవును, అంటే ఇళ్లల్లో మనం కుక్కల్ని ఎంత విశ్వాసంగా మనం పెంచుకుంటామో.
దీన్ని ఈ జా ఇది రావాలని ఈ బ్రీడ్ తయారైంది.
ఓకే,
ఇది వచ్చింది ఇంట్లోకి కొంత దండం పెట్టుకుంటాం, రోజు కొప్ప బొట్టు పసుపు బొట్టు పాముకుంటాం, పాలకి
అంటే మనం గోమాతలాగా ఈ పుంగనూరు జాతికి చెందిన ఆవుల్ని అయితే పూజ చేస్తుంటాం అనమాట.
పూజ చేస్తుంటాం. అట్లా పనికొస్తే పాలు కూడా ఒక లీటర్ వస్తాయి, ఒక లీటర్.
పూజించడానికి మాత్రం ఇవన్నీ వస్తాయా? పాల ఉత్పత్తికి పనికిరావా? ఓకే ఓకే
ఇది చూస్తాక అందంగా ఉంటాయి, ఇంట్లో చక్కచక్కగా ఆడుతుంటాయి.
ఓకే ఓకే.
అది లెక్క.
వీటికి గోమార్లు ఇవన్నీ కూడా పడుతున్నాయి కదా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
పడతాయండి. గోమర్లో ఏముంది, ఒక ఇండక్షన్ చేయాలి, రోజు కడుగుతూ ఉండాలి.
ఓకే,
రోజు పొద్దున్న సాయంత్రం పూట కడుగుతూ ఉంటే పెద్ద ఖర్చు అవ్వదు.
వీటి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? రోజుకి ఎంతవరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది?
రోజుకి మినిమం అవుతే ఒక హండ్రెడ్ అవుద్దేమో, టూ హండ్రెడ్
ఓకే ఓకే, రోజుకి మూడు పూటలు తినిపించినా కానీ రెండు వందల రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది అంతే.
అవుద్ది అవుద్ది.
ఓకే, ఒక లీటర్ అయితే పాలు ఇస్తాయా? ఈ పాలు మంచియేనా?
No litre number one taste Ongole ఆవు పాలు. ఇంకా కొట్టింది ఏ దేశం ఏ దే ఏ ఆవు లేదు దీనికి అంత రుచి పాలు దీని.
ఓకే ఓకే, మా ఒంగోలు జాతికి సంబంధించినటువంటి గేదెలకి.
దేవుడికి అభిషేకం దేవుడికి అభిషేకమైన ఇష్టమైన పాలు ఇది.
ఓ ఓకే ఓకే, అంటే శివునికి అభిషేకం చేసేందుకు అలాగే దేవునికి కూడా అభిషేకం చేసేందుకు ఈ ఆవుకు సంబంధించినటువంటి పాలను ఎక్కువగా వాడుతూ ఉంటారని.
దేవునికి ఇష్టమైన పాలు ఇది. ఇది చేసి
అలాగే వీటిని ఏంటంటే ఎక్కువగా మన ఇళ్లలో మనం పూజించేందుకు, అంటే హిందువులు ఎవరైతే ఉన్నారో హిందువుల సాంప్రదాయం ప్రకారంగా గోమాతకి పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి అన్నిత్యం మనం ఇళ్లలో పూజించేందుకు ఈ ఆవులు బాగుంటాయని, అలాగే వీటి పాలతో అభిషేకం చేస్తూ ఉంటారంటే కూడా.
ప్రకారంగా దీని క్రాస్ దీని క్రాసింగ్కి అది బుల్లి పుంగనూరు జాతి
ఓకే ఓకే, ఇది ఇది పుంగనూరు జాతికి చెందినటువంటి ఎద్దు. ఇది ఇప్పటి వరకు మనం ఆవును చూసాము, ఆవుతో క్రాసింగ్ చేశారా ఇది?
ఎద్దు క్రాసింగ్ క్రాసింగ్ అయ్యింది.
ఓకే, ఈ ఆవుతో క్రాసింగ్ చేసి మరి దీన్ని సృష్టించారంట. ఇది పుంగనూరు జాతికి చెందినటువంటి ఎద్దు ఇది. ఆ దీని ప్రత్యేకత ఏంటి రవి గారు?
ఇంకా అదే అండి, ఇంక సేమ్ క్వాలిటీ సేమ్.
ఓకే, అంటే ఆవు అంటే ఇంట్లో పూజిస్తారు, మరి ఎద్దుని?
ఎద్దు దీని క్రాసింగ్ కోసం మళ్ళీ పిల్ల పుడతాకి అట్లా
ఓకే ఓకే, అంటే పుంగనూరు జాతిని సృష్టించేందుకు ఈ ఎద్దుని మీరు ఎక్కువగా వాడుతూ ఉంటారు అది.
మళ్ళీ వాడతాం.
సో ఇది క్రాసింగ్ చేసినటువంటి పుంగనూరు జాతికి చెందినటువంటి ఒక ఎద్దు అంట ఇది. అంటే పుంగనూరు జాతికి సంబంధించినటువంటి ఆవులను సృష్టించేందుకు, వాటిని క్రాసింగ్ చేసేందుకు ఎక్కువగా ఈ ఎద్దుని వాడుతూ ఉంటారంటూ కూడా రవి గారు చెప్తూ ఉన్నారు. ఇది మనం మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు అడుగుల నుంచి రెండు అడుగుల ఎత్తు మాత్రమే ఉంటాయి ఈ పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవులు కానీ అలాగే ఎద్దులు కానీ. అంటే మిగతా ఎద్దులతో కానీ మిగతా ఆవులతో కానీ పోల్చుకుంటే మాత్రం వాటిలో సగానికి సగం వరకే ఇవి ఉంటాయి. రోజుకి ఒక లీటర్ వరకు పాల ఉత్పత్తి చేస్తాయి. ఈ ఈ పాలను ఎక్కువగా అభిషేకానికి వాడుతూ ఉంటారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యజమాని రవి గారు అయితే చెప్తూ ఉన్నారు. Thank you.